ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది.
నువ్వు చల్లగా ఉండాలి సార్. రోడ్లు వేయించినావు, అన్ని రకాల్లో మాకు సహాయం చేసినావు సార్. నువ్వు చల్లగా ఉండాలి.
Thank you తల్లి, thank you.
పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు.
మాకు నమ్మకం ఉంది సార్, ఆంధ్రాను అలాగే కుప్పం కూడా చాలా మంచి స్థాయికి మీరు తీసుకుని వెళ్తారని.
అదే
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి.
నేను కూడా అందరికీ మళ్ళా మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తున్నాం. నిన్నే తల్లికి వందనం కింద అందరికి డబ్బులు వేసాం, ఈ ఇద్దరికి కూడా వచ్చింది. అదే మరి దీపం కూడా మీకు గ్యాస్ కూడా వస్తూ ఉంటుంది ఇంటికి.
ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను, నా ఉద్దేశం ఒకటే, పేదరికాన్ని పూర్తిగా నిర్మూలించే దిశగా జీరో పావర్టీ రెండు వేల ఇరవై తొమ్మిదికి అన్ని కుటుంబాలు పేదరికం నుంచి పైకొచ్చే విధంగా కార్యక్రమాలు చేపడతాం.
నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.